Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. గెట్ రెడీ, తెలుగు టూ స్టేట్స్ ఇప్పుడు ఊగిపోయేందుకు రెడీ అవుతున్నాయి. ఎందుకంటే ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉన్న పవర్ స్టార్ ఓజీ సినిమా, ప్రభాస్ రాజాసాబ్ సినిమా టీజర్లు రిలీజ్కు రెడీ అవుతున్నాయి. According to latest news, Pawan OG cinema టీజర్ను ఏప్రిల్లోనే తీసుకొచ్చేందుకు రెడీ అవుతున్నారట మేకర్స్. మరోవైపు ప్రభాస్ రాజాసాబ్ సినిమా టీజర్ కూడా ఏప్రిల్ ఫస్ట్ వీక్లోనే రిలీజ్ కానుందట. దీంతో ఈ ఇద్దరు హీరోల ఫ్యాన్స్ తెగ హంగామా చేస్తున్నారు. తమ ఆనందాన్ని సోషల్ మీడియాలో వ్యక్తం చేస్తున్నారు. సిల్వర్ స్క్రీన్ ఎంట్రీకి ముందే నటుడిగా ప్రూవ్ చేసుకునే పనిలో ఉన్నారు గౌతమ్ ఘట్టమనేని. మహేష్ వారసుడిగా వన్ నేనొక్కనే సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా పరిచయమైన గౌతమ్ ప్రజెంట్ న్యూయార్క్ యాక్టింగ్ స్కూల్లో ట్రైన్ అవుతున్నారు. అక్కడ చేసిన ఓ స్కిట్కు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మహేష్ కొడుకు యాక్టింగ్ అదుర్స్ అనే కామెంట్ కూడా వస్తుంది నెట్టింట. యూకే పార్లమెంట్లో జీవిత సాఫల్య పురస్కారం అందుకున్న తర్వాత అక్కడే ఫ్యాన్ మీట్కి వెళ్లిన చిరు తన ఫ్యాన్స్తో ఓ ఎమోషనల్ సీన్ను షేర్ చేసుకున్నారు. తన తమ్ముడి ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమంలో తనతో మోదీ చెప్పిన మాటలను గుర్తు చేసుకున్నారు. ఆయన ముందే తన తమ్ముడిని ఆప్యాయంగా ఆశీర్వదించడం చూసి మోడీకి కళ్ళలో నీళ్లు తిరిగినట్టు ఆయనే స్వయంగా తనతో చెప్పారన్నారు. అంతేకాదు, తమ ఇద్దరి ఆత్మీయత చూసి అన్నదమ్ములు ఎలా ఉండాలనే అద్భుతమైన మెసేజ్ దేశానికి అందించారని చెప్పారన్నారు. కొందరు స్టార్లను మనం ఓన్ చేసుకుంటాం, వారికి రిలేట్ అవుతాం, మన ఇంట్లో వ్యక్తిని చేసేసుకుంటాం. ఎగ్జాక్ట్గా అలాంటి ఫ్యాన్స్నే సంపాదించుకున్న సమంత కోలీవుడ్ బిహైండ్ వుడ్ గోల్డ్ అవార్డ్స్ వేదికగా ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యారు. వేదికపై ఉన్న తనను పిలుస్తూ సమంత సమంత అంటూ ఫ్యాన్స్ అరవడాన్ని చూసి ఆనందంతో ఉక్కిరి బిక్కిరయ్యారు. అవును, నా పేరు సమంత అంటూ పొంగుకొస్తున్న దుఃఖాన్ని దిగమింగుతూ వణుకుతున్న గొంతుతో తన ఫ్యాన్స్ కోసం మాట్లాడారు. తన మాటలతో ఫ్యాన్స్ను కూడా ఎమోషనల్ అయ్యేలా చేశారు. అయితే ఈ వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది, అందరినీ విపరీతంగా ఆకట్టుకుంటోంది. డిసెంబర్ 22, 2023 సరిగా ఆ రోజే కాటేరమ్మ ముందు ఊచకోత అంటే ఎలా ఉంటుందో అందరికీ తెలిసిపోయింది. సలార్ శక్తి ఏమిటో ఎరుకైంది. చూస్తున్న ఆడియన్స్లలో కట్టలు తెగే ఉత్సాహం ఉరకలేసింది. గూస్ బంప్స్తో ప్రతి ఒక్కరి శరీరము పులకరించింది. ఇప్పుడు కూడా సలార్ రీ రిలీజ్ అయిన వేళ అదే ఫీలింగ్ ప్రభాస్ ఫ్యాన్స్లో కలిగింది. సలార్ రీ రిలీజ్ అయిన ఎక్స్పీరియన్స్ మాత్రం సేమ్ టు సేమ్ అనే కామెంట్ నెటిజన్ల నుంచి వస్తోంది. కోర్ట్ సినిమాలో తన పర్ఫార్మెన్స్తో అందరినీ ఆకట్టుకుంటున్న హర్ష రోషన్ ఇప్పుడు బంపర్ ఆఫర్ పట్టారు. ఏకంగా టాలీవుడ్ స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు ప్రొడక్షన్స్లో ఓ సినిమా చేయబోతున్నారు. రమేష్ అనే కొత్త డైరెక్టర్ తెరకెక్కిస్తున్న ఈ సినిమాకు తెల్ల కాగితం అనే పేరు పరిశీలనలో ఉన్నట్టు సమాచారం. శంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కిన చావా చిత్రం మరో రికార్డు సృష్టించింది. బుక్ my షోలో 12 మిలియన్ టికెట్లు అమ్ముడైన తొలి హిందీ మూవీగా చావా హిస్టరీకెక్కింది. ఇక కలెక్షన్స్ విషయానికి వస్తే ఈ మూవీ ఇప్పటి వరకు 767 కోట్ల రూపాయలను వసూలు చేసింది. స్టిల్ కొన్ని థియేటర్స్లలో హౌస్ఫుల్ కలెక్షన్స్తో రన్ అవుతోంది.
మార్కో సినిమాతో నేషనల్ లెవెల్లో సెన్సేషన్ సృష్టించిన హనీఫ్ అదేనితో మూవీ అనౌన్స్ చేశారు దిల్ రాజు. ఉన్ని ముకుందన్ హీరోగా తెరకెక్కిన మార్కో మోస్ట్ వైలెంట్ మూవీగా జాతీయ స్థాయిలో భారీ హైప్ క్రియేట్ చేసింది. ఇప్పుడు తెలుగులోనూ అలాంటి సినిమానే చేయబోతున్నారన్న టాక్ వినిపిస్తోంది. త్వరలో కాస్ట్ అండ్ క్రూ డీటెయిల్స్ వెల్లడించనున్నారు దిల్ రాజు. L2 Empuraan సినిమాలో ఏదో మ్యాజిక్ ఉందన్నారు హీరో మోహన్ లాల్. ఈ సినిమాను తెరకెక్కించడానికి 7 ఏళ్ల పాటు శ్రమించానన్నారు. ఇంత భారీ సినిమాను అంతే గొప్పగా తెరకెక్కించిన క్రెడిట్ పృథ్వీరాజ్కి సొంతమన్నారు. ఈ నెల 27న విడుదల కానుంది L2 Empuraan movie. Breakup వార్తలపై డైరెక్ట్గా స్పందించకపోయినా రీసెంట్ ఇంటర్వ్యూలో తన పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడారు తమన్నా. పర్సనల్ లైఫ్ను సీక్రెట్గా ఉంచడమే తనకు ఇష్టం అంటున్న తమన్నా ఏదైనా ఇబ్బంది కలిగితే మాత్రం ఓపెన్గా చెప్తా అన్నారు. ఈ ఆలోచనే తన లైఫ్ను బ్యాలెన్స్ చేస్తుందని చెప్పారు.